అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ పరిధి బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కొబ్బిరెడ్డి ప్రకాష్ మరో ముగ్గురు రైతుల పాకలకు, వరి కుప్పలకు గుర్తు తెలియని దుండగులు నిప్పంటించగా రైతుకు చెందిన మూడు పాకలు, రెండు వరి కుప్పలు, నలభై బస్తాల ధాన్యం, ఒక టైరు బండి దగ్ధమైంది. ఈ ఘటన గత రాత్రి సుమారు రెండు గంటల ప్రాంతంలో జరిగి ఉంటుందని భావిస్తున్నారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలికి చేరుకున్న రంపచోడవరం అగ్నిమాపక సిబ్బంది వరి కుప్పల మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. సుమారు మూడు లక్షల ఆస్తి నష్టం సంభవించి ఉంటుందని అంచనా వేస్తున్నారు.
ఇది రాత్రి రాత్రి అంతా అయిపోయింది. అక్కడ పశువులు కాలిపోయి, ఎడ్లు బండ్లు కాలిపోయి సుమారు ఏడెనిమిది లక్షల వరకు ఆస్తి నష్టం అయిపోయిందండి. సుమారు నా ఒక కుటుంబం కాదండి, నాలుగు కుటుంబాల తాలూకా ఆస్తి నష్టం అండి ఇది. ఆ ఒకరు దాని మీద బతికేవాళ్ళు. ఈ ఇంక ఏ వేరే ఆధారం అంటూ ఏమీ లేదండి వీళ్ళకి. పొద్దున్న లేకడం, దాని మీద ఆ పశువులతోనే జీవన సాయ సాగించుకోవడం, ఏది చేసుకోవడం. ఇప్పుడు పశువులకి గడ్డి లేదు, తినడానికి తిండి లేదు, ఉండడానికి సర్వం కోల్పోయి ఉన్నారండి. దయచేసి ఎలాగైనా సరే దీన్ని తీసుకొచ్చి మా వాళ్ళు ఎలాగోలాగా ఎలాగైనా సరే మమ్మల్ని కాపాడాలండి.
ఇసుక టైర్ బళ్ళు ఏమైనా కాలే.
రెండు టైర్ బాల్ కాలిపోయండి, ఎడ్ల బళ్ళు రెండు, ఒక వ్యవసాయం తాలూకా ఎడ్లు కూడా సుమారు రెండు జత ఎడ్లు కూడా కాళ్ళు చేతి తీవ్రంగా గాయపడిపోయండి.
టైర్ బండి, ఎడ్ల బండి వెనక భాగం వెనక భాగం కాలిపోయింది. వెనక భాగం
ఘోరం చేయకూడదు.
అంత ఘోరం చేయకూడదు.
ఎదవలు పగంతో ఉండొచ్చు, కాకపోతే మనిషి మనిషి చూసుకోవాలి కానీ ఎలాగా ఎదవ పని ఎప్పుడు
ఆ ఉన్నాని నీడ లేకుండా చేసిలేదా?
ఏమల్లా పోనీ అలాగని గంట
చేయకూడదు. మరీ అంత ఘోరమా?
ఆడికి కూడు ఉండదు ఎదవకి.
రెండు గంటలు అవి అంటే తంబాల రాట్ల దూలాలు ఇలా
ఆ?
రాట్లా ఇప్పుడు ఏటి అడుగురాట్ల
ఉంది కదా, కాలిపోయింది.
ఎప్పుడైనా
దూరంలో
ఎప్పుడు
ఇలా జరగలేదు.
తెచ్చింది.
కానీ ఎప్పుడు ఇలా జరగలేదు.
ఆ
ఆ వడ్లు
కొండ తీరు
ఎప్పుడు ఇలా జరగలేదు.
ఆటలేవండి కాదు.
మరి ఏటి
చేసేవారు, మళ్ళీ ఇప్పుడు ఇలా
ఆ
ఆడికి అంతలా పగ ఏ ఎదవ
తయారయ్యారు.
ఎదురులే ఎదుర్లు ఇంతే ఎదుర్లు ఇంతే సొలాలు ఎదుర్లు
వచ్చినాడు మరి?
ఆ?
అడవి
ఎక్కువ
ఇదే ఆడికి చెప్తారా
కావాలనేసి
అలాగా నోరు లేని పశువుల్ని ఇలాగా దుఃఖ పెట్టడం కానీ ఏ ఒకరు
మంచిది? అలా చేసిన పని బాగుందా? బతుకు బతుకంతా ఇక్కడ ఎట్టుకున్నారు కదా, అన్నీ
పాకడ పాకడ
ఉప్పేస్తున్నాడా ఒకరు
ఆడికి
ఆవులండి.
తోలుతొచ్చడం ఇలా ఎవలోనో.
న్యాయమేనా? ఎదవకి కూడు దొరకదు ఎదవకి.
నేను అక్కడ కుప్పను వచ్చేసి ఇక్కడ తెచ్చి దానాలు బత్తాలు
సరే
అయినా నువ్వు ఎప్పుడు దాని ఇక్కడ
పాకలే పెట్టి
ఆ అదే అంటుండ్రు, దాన్ని
ఉంచుకోడు కదా, దాని ఎక్కడ
కుప్ప అని
పెట్టారు
ఉంచినావేటి?
వరుసలేదు. ఆ కుప్ప కూడా ఎప్పుడు లేదు, మిరాసి లేదు కూడా ఇక్కడికే తోలుకొచ్చాడు
ఆ మనకి అట్టే వచ్చింది
తోలుకొస్తున్నాడు. అది దరిద్రానికి మరి.
బండి పెట్టి.
దరిద్రానికే.
ఖచ్చితంగా మరి.